హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మీకోసం డైరెక్ట్ వీవర్స్ నుంచి శారీస్ అయితే చూపించబోతున్నాను. ఎలాంటి శారీస్ అనుకుంటున్నారేమో, మీ అందరికీ నచ్చేటువంటి శారీస్ అండి. మంగళగిరి పట్టు శారీస్. మంగళగిరి పట్టులో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా మీరు డైరెక్ట్ వీవర్స్ నుంచి అయితే తీసేసుకోవచ్చు. ఇవైతే మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చాయి. అలా కాకుండా మనకి ప్లెయిన్లో కావాలి అన్నా ఉన్నాయి. అలాగే చిన్న బార్డర్తో ఇప్పుడు అందరూ లైక్ చేస్తారు కదా, అట్లా కూడా ఉన్నాయి. కంచి బార్డర్స్తో కూడా ఉన్నాయి. అలాగే ఈ ఎపిసోడ్లో ఏంటంటే కంచి కాటన్స్ కూడా స్పెషల్ అనమాట. ఇక్కడ డైరెక్ట్ వీవర్స్ అని చెప్పాను కదా, అడ్రస్ చెప్పలేదు కదా. మనకి హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లోనే మీ అందరికీ చాలా దగ్గరలో ఉంటుందన్నమాట Sridevi sarees. Complete address details కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తారండి. మీకు సింగిల్ శారీ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. రిటైల్లో అంటే మనం సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అలా కాకుండా ఎవరైనా business చేసే వాళ్ళు ఉంటే కనుక మీరు బల్క్లో ఆర్డర్ ఇస్తే హోల్సేల్గా కూడా సప్లై చేస్తారు. ఇక మెయిన్గా ఏంటంటే వీళ్ళు షాప్స్కి సప్లై చేస్తారు. మనందరి కోసం మనకి ఈ సింగిల్ శారీ కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు. ఒకసారి రండి, వెరైటీస్ చాలా ఉన్నాయి కదా, మీరు పర్సనల్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
మంగళగిరి ప్లెయిన్లో శారీ ఫుల్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
దీని ప్రజెంట్ ఇప్పుడు కలంకారీ బ్లౌజ్, ఇక్కత్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు, బాగుంటుందండి. ప్లెయిన్లో తెలిసిందే కదా, అంటే ఆల్రెడీ రన్నింగ్ వస్తుంది.
దీంట్లో ఫుల్ రన్నింగ్.
మనము ఏదైనా
దీంట్లో కలర్స్ వస్తాయి.
సో కలర్స్ చూడొచ్చండి, చాలా ఉన్నాయి కలర్స్ మాత్రం.
ఈ ఫంక్షన్ వేర్కి, ఫెస్టివల్ వేర్కి చాలా బాగుంటాయి.
ఇంకా కలర్స్ చూసుకుంటే ట్రెడిషనల్ కలర్స్ అంటే డార్క్ కలర్స్తో పాటుగా ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అన్ని పేస్టల్ కలర్స్ అన్నీ వచ్చేసాయి.
మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. 10-15 కలర్స్ కాకుండా నియర్లీ 25 to 30 colours వస్తాయి.
25 to 30 colours అంటండి. ఏదైనా ఇందాక అనుకున్నట్టుగా కలంకారీ బ్లౌజ్ కానీ మన ఇష్టం అండి, ఏదైనా కావాలంటే వర్క్ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు, ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు
ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది ఓన్లీ 1450.
1450,
ఎస్,
1450 రూపీస్ అండి. మీకు ఆన్లైన్లో కావాలంటే అలా అయినా తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా ఇక్కడికి రావచ్చు.
తీసుకో. త్రూఅవుట్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఇక మనకి వీవర్స్ అని చెప్పాను కదా, ఇంట్లోనే సేల్ చేస్తారనమాట. ఈజీ అడ్రస్సే. క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి వచ్చేయండి, ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినా మేము కొరియర్ చేసేస్తాం.
ఆన్లైన్లో అట్లా కూడా తీసుకోవచ్చు.
సో ఇట్లా ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. 1450 రూపీస్.
దాంట్లో ప్లెయిన్లోనే కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఓకే, ఇలా అండి. ఇందాక మొత్తం ప్లే అంటే రన్నింగ్ చూసాము. ఇదేంటంటే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారంట. అట్లా
border double colour borders.
Border కూడా లైట్ షేడ్ లో తీసుకున్నారు. చాలా బాగుంటాయి. ఇంకా మంగళగిరి అంటే చాలా మందికి ఫేవరెట్. ఏ సీజన్ అయినప్పటికీ కూడా మంగళగిరి శారీస్ అంటే లైక్ చేస్తారు. లైట్ వెయిట్ ఉంటాయి, ఎప్పటికీ ట్రెండే అండి. ఇంక ఇప్పుడు మనకైతే డైరెక్ట్ వీవర్స్ నుంచి కాబట్టి బెస్ట్ క్వాలిటీతో తీసేసుకోవచ్చు.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలా చూడండి, గ్రే కలర్, దానికి క్రీమ్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఇవైతే కాస్ట్ ఎలా ఉంటుందండి?
Same 1450.
Same price 1450 rupees. Shipping charges అడిషనల్గా ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. క్రీమ్ కలర్కి లైట్ లెమన్ ఎల్లో తీసుకున్నారు. గ్రే కలర్ అయితే ఎప్పుడూ ట్రెండింగ్ కలరే. లైట్ పింక్ షేడ్, ఈ విధంగా చాలా ఉంటాయండి. ఇంకా కావాలంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం.
మంగళగిరి ప్లెయిన్లోనే స్మాల్ బార్డర్ వస్తుంది విత్ కాంట్రాస్ట్. పళ్ళు జరీ లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, ఇట్లా
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
చిన్న జరీ బార్డర్ ఇస్తూ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇస్తారు. ట్రెడిషనల్గా ఉంటుందండి చిన్న బార్డర్తో.
దీంట్లో colours, number of colours available ఉన్నాయి.
ఇందులో ఇప్పుడు అందరూ చిన్న బార్డర్ లైక్ చేస్తున్నారు. చాలా చాలా కలర్స్ ఉన్నాయి చిన్న బార్డర్లో కూడా. పేస్టల్ షేడ్స్ వచ్చాయి, డస్టీ షేడ్స్ వచ్చాయి, అట్లాగే డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా ఉంటాయండి. వీటి కాస్ట్ అండి
2500.
2500 రూపీస్. బేబీ పింక్ కావచ్చు, ఇలా వెరైటీస్ చాలా వచ్చాయి. వైన్ కలర్ వచ్చింది, ట్రెడిషనల్ గ్రీన్ కలర్ చూసారా, ఇట్లా ఇలా అన్నమాట. 2500 రూపీస్. నెక్స్ట్ చూద్దాం.
ఇది కంచి బార్డర్, మంగళగిరిలోనే Kanchi border, big border, sari plain, పళ్ళు zari lines, blouse running blouse వస్తుంది.
Kanchi బార్డర్తో రన్నింగ్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. మంచి ట్రెడిషనల్ గ్రీన్ కలర్ చూసారు కదా, కంచి బార్డర్తో. పైన వైపున చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపున మనకి కంచి బార్డర్ వస్తుంది, మీడియం లెంత్ బార్డర్. ఇంకా దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
మంచి ఎల్లో అండ్ గోల్డెన్ షేడ్ ఉంటుంది కదా, అలాంటి కలర్లో ఉంది. దీన్ని కూడా మనకు కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవచ్చు, లేదు ఇలాగే నచ్చితే అట్లా అయినా ట్రై చేయొచ్చు.
దీంట్లో colours
బార్డర్స్ అనేవి మారుతూ ఉంటాయి, ఒకే డిజైన్ కాకుండా మోడల్స్ మారుతూ ఉంటాయి. కొన్ని antique silver zari
gold zari, antique silver zari
వాటితో కూడా వచ్చాయి.
మోడల్. ఇది ఒక మోడల్ జరీ,
గోల్డ్ జరీతో కొన్ని కలర్.
ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఆహాహా.
5-6 డిఫరెంట్ మోడల్స్ వస్తాయి కంచి బార్డర్స్లో.
ప్రైస్ అండి?
అది 3500 వస్తుంది.
ఆహా, 3500 రూపీస్. బోలెడన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా. చూడండి ఇట్లా చాలా ఉన్నాయి కలర్స్ మాత్రం.
నేను హోల్సేల్కి ఎక్కువ ఇస్తాం.
ఆహాహా.
నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. 100 శారీస్ ఒకేసారి కావాలన్నా ఇస్తాను.
ఓకే, విన్నారు కదా. ఇంకా ఎవరైనా business చేయాలని ప్లాన్ ఉంటే బల్క్లో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. ఆల్రెడీ షాప్స్కి సప్లై చేస్తారు వీళ్ళు. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇట్లా మనకి రిటైల్లో ఇవ్వడం అనేది.
ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, సేమ్ డే డిస్పాచ్ అవుతుంది.
ఓకే, చీరంతా ప్లెయిన్ వచ్చి ఇంకా బార్డర్స్ మనకి మారుతూ ఉంటాయి. కంచి బార్డర్స్, టెంపుల్ బార్డర్ అయినా, సిల్వర్ జరీ అయినా, గోల్డ్ జరీ అయినా అలా.
మంగళగిరి ప్లెయిన్లోనే డిజిటల్ ప్రింట్స్
డిజిటల్ ప్రింట్స్
కొత్తగా వస్తున్నాయి,
చాలా ట్రెండ్ అండి ఇప్పుడు. సరే చూడండి, రియల్గా బ్లౌజ్ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఇచ్చారు.
చాలా క్లాస్. ఇది బ్లౌజ్,
అంటే వీటిల్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది.
ఇది పళ్ళు. ప్రతి శారీకి డిజైన్ మారిపోతుంది.
ఒకసారి చీర అంతా చూడండి ఎలా ఉందో, ఆ థీమ్ కానీ అట్లా
చాలా క్లాస్, చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుందండి. ఇట్లా షేడెడ్ కలర్స్ లాగా ఇచ్చారు శారీ అంతా కూడా, 2-3 కలర్స్ కాంబినేషన్లో చాలా బాగుంది.
ప్యూర్ డిజిటల్ ప్రింట్. దాంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ప్రింట్స్ అనేవి చాలా ఉంటాయి.
పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్, శారీ మొత్తం ప్రింట్ ఉంటుంది.
కంచి బార్డర్స్ తోనే మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ అనేవి ఇచ్చారు. ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ ఇవి.
ఇది కాంట్రాస్ట్ బార్డర్,
గ్యాప్ బార్డర్ ఇచ్చారు ఫ్లోరల్లో.
గ్యాప్ బార్డర్.
ఇంకా ప్రతి చీర డిఫరెంట్ అండి.
బ్లౌజ్, శారీ
డిజైన్స్ చూసేయండి, చాలా ఉంటాయి. ఫ్లోరల్లో కొన్ని, కలంకారీ థీమ్లో కొన్ని ఉంటాయి. చాలా వెరైటీస్ అండి, ఇంకా ఒకటి అని చెప్పలేము. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు క్వాలిటీ విషయంలో వెనకాడొద్దు, ఏం ఆలోచించాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది.
ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టులో digital print.
Digital print.
ఎల్లోది ఉంది, అదే బాగుంది.
వైట్ చూడండి, వైట్లో పింక్ కాంబినేషన్ తీసుకున్నారు. బార్డర్ వచ్చేటప్పటికి సూపర్ ఉంది. అలాగే కొంచెం చిన్న బార్డర్తో ఇప్పుడు చూసే కలర్ లైట్ పింక్.
పళ్ళు, బ్లౌజ్ బూటీ వస్తుంది. Sari full design,
Okay,
patola design.
Patola design కూడా వచ్చింది. ఇది కూడా చూడండి ఇట్లా.
ఏ డిజైన్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ సెండ్ చేయండి. Same day dispatch.
Okay, birds ఇచ్చారు దీంట్లో చూస్తే దాండియా.
Before confirmation please check availability.
Price ఎలా ఉంటుందండి వీటిలో?
4500.
4500 రూపీస్. మొత్తం కూడా దీంట్లో ఎలిఫెంట్ డిజైన్ తీసుకున్నారు. ఏ ఒక్క దానికి పోలిక అనేది ఉండదు. ఎన్ని రకాలు చూపిస్తున్నారో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సే ఉంటాయి. చూడండి, గ్రీన్ అండ్ రెడ్ బార్డర్లో కంచి బార్డర్, బార్డర్స్ చేంజ్ అవుతూనే ఉంటాయండి. అందులో కూడా ఇప్పుడు ఇన్ని చూస్తే మీడియం లెంత్ బార్డర్స్ కొన్ని వచ్చాయి, చిన్న బార్డర్తో కొన్ని వచ్చాయి.
అన్నీ సేమ్ ప్రైస్.
ప్రైస్ అయితే సేమే. ఇలా గ్యాప్ బార్డర్ కావాలన్నా కూడా సేమ్ ప్రైస్లోనే. చాలా ట్రెండీగా ఉంది చూడండి. అంటే కొన్ని ఫ్యాన్సీ చీరల్లోనే చూస్తాము కొన్ని డిజైన్స్. ఇక్కడ ఏంటంటే మనకి మంగళగిరి పట్టులో కూడా అలాంటి డిజైన్స్ అనేవి తీసుకొచ్చారు. ఇంకా చాలా లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి ఈజీగా వన్ డే అంతా ఉన్నా కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఇబ్బంది ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకొకటి ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్ సూట్ అవుతాయండి, చాలా బాగుంటాయి.
ప్రింటింగ్కే 15 డేస్ పడుతుంది.
క్రిస్టల్ పెన్స్
4500 అన్నారు కదండి.
అవును,
చాలా చాలా ఉంటాయండి ఇట్లా.
ఇది ఓపెన్ చేద్దాం, ఇది చెప్తాను, బాగుంటుంది.
ఇది కొంచెం స్పెషల్గా పళ్ళు రాధాకృష్ణులు ఇచ్చి
పళ్ళులో రాధాకృష్ణ బాగుంది, చాలా చాలా బాగుంది చూడండి.
ఫుల్ ట్రెడిషన్. బ్లౌజ్ కూడా బూటీ వస్తుంది. Sari full design.
Colour కూడా బాగుంది, నియాన్ గ్రీన్ లాగా ఇచ్చేసి చాలా బాగుందండి థీమ్.
ఇది కూడా బాగుంటుంది.
పిచ్వాయి ప్రింట్స్ అంటాం కదా, వాటిల్లో డిజిటల్లో తీసుకున్నారు. చీర అంతా ఇట్లా ఉంటుంది చూడండి, లైట్ గ్రీన్ కలర్
బ్లౌజ్.
ఇలా.
చాలా
అన్నీ అయిపోయినాయి. ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు.
నిజంగా అండి, ఎందుకంటే
ప్రింటింగ్కే 15-20 డేస్ పడుతుంది. అది కూడా మేము ఎక్స్క్లూజివ్గా చూసి ప్రింటింగ్స్ మంచిగా ఉండేటే వేపిస్తాం. దీంట్లో ట్రెండింగ్ కూడా ఇప్పుడు వితౌట్ బార్డర్, ఇది వితౌట్ బార్డర్
వితౌట్ బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
చాలా క్వాలిటీ ఉంది.
అయిపోయింది.
చూసారా, డిఫరెంట్ ఉంది. ఫుల్ ఫ్లోరల్లో కొన్ని చూసారా డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. 4500.
ప్రజెంట్ మంగళగిరిలో పైతానీ బార్డర్స్,
నెక్స్ట్ ఓకే, ఇది కొత్తగా అండి మంగళగిరి చీరల్లో పైతానీ బార్డర్తో వచ్చింది.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
మనమైతే ఆహా,
బ్లౌజ్ కాంట్రాస్ట్
ఇది బ్లౌజ్ చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. పైతానీలో మనకి మునియా వీవింగ్ బార్డర్ ఇచ్చారు. మంచి navy blue colour, contrast red colour matching ఇచ్చారు. కలర్స్ ఉంటాయి చూడండి ఒక్కసారి. బాటిల్ గ్రీన్, ఎలిఫెంట్ గ్రీన్ అంటాం కదా, డార్క్ షేడ్ అన్నమాట. చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారు, అట్లాగే గ్రీన్ కలర్, ఇలా ఇంకా ఉంటాయి. శాంపిల్కి చూపిస్తున్నారు మనకి. ప్రైస్ అండి
3800.
3800. అయితే మనకి సేమ్ ప్రైస్లోనే ఇంకొక వెరైటీ ఉంది, చూద్దాం.
బార్డర్ వరకు చెక్స్ వస్తుంది,
ఆహా, ఈ మోడల్లో ఏంటంటే గ్యాప్ బోర్డర్ ఇచ్చి మధ్యలో చెక్స్ ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు చూడండి, ఇట్లా బిగ్ బార్డర్ ఇది.
కాంట్రాస్ట్.
ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, ఒకసారి ఆ కలర్స్ చూద్దాం.
ఈ సేమ్ ప్రైస్ 3800.
Same price.
ఆరెంజ్ కలర్, బ్లాక్ అండి ఇది బ్లాక్.
బ్లాక్.
3800 రూపీస్. నెక్స్ట్ చూద్దాం.
మంగళగిరిలో బుటా వస్తుంది, హ్యాండ్ బుటా వస్తుంది. శారీ మొత్తం హ్యాండ్ బుటా. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే, బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడండి. సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అనేవి ఇచ్చారు. ఇంకా చిన్న బార్డర్ రెండు వైపులా ఇస్తూ మధ్య మధ్య కొంచెం డిస్టెన్స్తో చిన్నగా బూటా ఇచ్చారండి, ఫ్లవర్ బూటా.
మధ్యలో లైన్స్ వస్తుంది.
సెల్ఫ్ లైన్స్ ఇచ్చారు. చాలా చిన్న బార్డర్ అండి, 1 ఇంచ్ బార్డర్ మాత్రమే. టెంపుల్ వీవింగ్ కూడా కనబడుతుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మంగళగిరి పట్టులో ఎన్ని రకాల వెరైటీస్ కేవలం మనకి ఇక్కడ వీవర్స్ దగ్గర మాత్రమే ఉంటాయి. కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
35.
3500 రూపీస్. ఇందులో అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి, బాగున్నాయి. చిన్న బార్డర్ కదా, ఇంకా బాగుంది. నెక్స్ట్ చూద్దాం.
మంగళగిరి కాటన్ సిల్క్ సీకో అంటారు.
పళ్ళు.
పళ్ళు వస్తుంది, contrast blouse, sari plain, two side కడ్డీ బార్డర్ వస్తుంది వీటిని.
ఓకే, మంగళగిరి కాటన్ సీకో.
కాటన్ సీకో. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంటే కొంచెం పెద్దవాళ్ళైనా కూడా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. ఎవరైనా కూడా బయటకు వెళ్ళాలంటే కంఫర్ట్ ఉండాలనుకుంటాం కదా. బ్లౌజ్ కొంచెం ఏదైనా మ్యాచింగ్ చేసుకుంటే కాంట్రాస్ట్లో కొంచెం డిజైనర్ బ్లౌజ్ అట్లా కూడా బాగుంటుంది. కడీ బార్డర్స్ ఇచ్చారు అన్నిటికీ. కాస్ట్ అండి ఇది?
1800 వస్తుంది.
1800 రూపీస్. ఇట్లా వెరైటీస్ మారుతూనే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మీకు బల్క్లో ఎన్ని చీరలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇవైతే 1800 రూపీస్.
ఓన్లీ 18.
నెక్స్ట్ చూద్దాం.
Kanchi cotton,
Kanchi cotton.
Handloom మంచి
handloom, pure handloom cotton.
మంచి
Kanchi cotton తెలిసిందే కదండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట. ఒకసారి చీర చూడండి.
బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం హ్యాండ్ బుట్ట, పళ్ళు లైన్స్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
Okay, running blouse,
sari full బుటీ ఉంటుంది.
మధ్యలో థ్రెడ్ బూటా ఇచ్చారు. మనకి ఇక్కడ కింద వైపున కడి బార్డర్, అలాగే పికాక్ థ్రెడ్ వీవింగ్ తో ఇచ్చారు.
దాంట్లో కలర్స్ వస్తాయి.
డిజైన్స్ చేంజ్ అవుతాయండి బార్డర్ లో కానీ.
ఇది ఒక మోడల్.
ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
దీంట్లో కూడా బూటీ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ కంచి కాటన్ లో. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది 2200.
2200.
ఇంకొకటి.
చూడండి ఇలా ఉంటాయి.
ఇవన్నీ జరీ బార్డర్స్ కాదు, thread borders వస్తాయి.
Thread borders. Okay,
Full thread border.
Same colour, same. అవి సపరేట్ చూపి.
థ్రెడ్ బార్డర్తో ఉన్నాయి.
దాంట్లోనే ఇంకొక బార్డర్ వస్తుంది,
అట్లాగే
ఇంకొక మోడల్ ఒకటి
పీకాక్ బార్డర్ వచ్చి శారీ బూటీ వస్తుంది.
ఒకటి ఓపెన్.
ఇలా
దాంట్లో ఇంకొక బార్డర్ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం లైన్స్, థ్రెడ్ లైన్స్ వచ్చి మళ్ళీ థ్రెడ్ బూటా వస్తుంది.
ఓకే, కంచి కాటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి.
Different
okay,
running blouse, ప్రతిదాని విత్ బ్లౌజ్, అన్ని విత్ బ్లౌజ్ వస్తుంది. దాంట్లో కలర్స్
ఓకే, సేమ్ ప్రైస్ కదండి ఇవన్నీ?
సేమ్ ప్రైస్, అన్ని సేమ్ ప్రైస్ 2200.
2200 rupees.
200.
Okay, next one చూద్దాం.
Narayanpet cotton, pure cotton వస్తుంది. ఇదొక మోడల్, ఇదొక మోడల్,
ఇదొకటండి, ప్లస్ బుట్ట ప్లస్ వీవింగ్ అంటాం కదా దాంట్లో.
ఇదొక మోడల్.
ఇది కొంచెం కలర్ చార్ట్ ఉంటుంది.
మూడిట్లో మనకు కలర్స్ ఉంటాయి, సెట్ ఉంది.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది ఓన్లీ 850 రూపీస్.
చూసారా, 850 రూపీస్ మాత్రమే. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. మీరు విజిట్ చేసినప్పుడు కానీ వీడియో కాల్లో కానీ చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం.
ఇది టస్సర్ పైన డిజిటల్ ప్రింట్స్.
టస్సర్ పైన అండి డిజిటల్ ప్రింట్స్. ఇంకా క్లాత్ అయితే బాగుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్
చాలా సాఫ్ట్ ఉంటుంది, డిజైన్స్ బాగున్నాయి.
చాలా సాఫ్ట్ ఉంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఒకసారి చూడండి, ఇట్లా ఉంటుంది. ఇందులో కూడా అంతే డిజైన్స్ చాలా ఉంటాయి,
చాలా డిజైన్స్ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి.
కలంకారీ ప్రింట్
జరీ వీవింగ్తో బార్డర్ ఉంటుంది. సాఫ్ట్ బాగుంటుందండి, ఫాలింగ్ మెటీరియల్, చాలా డీసెంట్ లుకింగ్తో అయితే ఉంటాయి. ప్రైస్ ఎలా ఉంటుందండి వీటిది?
3500.
3500. ఓకే, సో వీడియో అయితే చూసారు కదా, మంగళగిరిలో కానీ అలాగే కంచి కాటన్, మిగతా హ్యాండ్లూమ్స్లో ఎలాంటి చీర అయినా కూడా మీరైతే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి తీసేసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి, మనకు అన్ని కూడా శాంపుల్కి చూపించారు. ఒకసారి రండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.